హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. అందరికీ హ్యాపీ రంజాన్ అండి. రంజాన్ సందర్భంగా ఏట మాంసం పంచిపెట్టేద్దాం అనుకుంటున్నాను, ఏమంటారు? కావాలా? వచ్చేసేయండి. వాటాలు అయితే వేసేస్తున్నాను ఏట మాంసాన్ని, ఏమైనా ఉంది కదా. సరేనండి, ఈ మాంసం వచ్చేసి మనకి ఇక్కడ కాస్ట్ వచ్చేసి 935 రియల్ పడింది. రియల్ అంటారు ఇక్కడ, మనం రూపాయలు అంటాం కదా, రియల్ అంటారు. అంటే ఒక రూపాయికి మన సారీ అంటే ఇక్కడ ఒక రియల్కి మన డబ్బుల్లో 22 రూపాయల 60 పైసలు అన్నమాట. 60 పైసలు, 70 పైసలు, 80 పైసలు ఉంటుందండి ఆ రేటు బట్టి, బ్యాంక్ రేటు బట్టి. అలాగని రూపాయలు అయితే మారిపోవు, కానీ 10 పైసలు 10 పైసలు పెరుగుతా ఒకేసారి 23కి 24కి అలా వెళ్తుంది అనమాట. ప్రస్తుతానికి వచ్చేసి 22 రూపాయల 60 పైసలు అయితే ఉంది ఇక్కడ ఒక రియల్కి వచ్చి. ఇప్పుడు ఈ మాంసం అంతా కలిపి 935 రియల్ అండి. మీరు కాల్కులేట్ చేసి ఎవరైనా కామెంట్లు అయితే చెప్పేయండి ఈ మాంసానికి ఎంత అవుతుందని చెప్పేసి. నేనే చెప్తానులేండి, ఇంచుమించుగా 20,000 రూపాయల మాంసం అన్నమాట. ఈ మాంసం వచ్చి 20,000 రూపాయల మాంసం అంటే నేను అనుకుంటున్నాను ఒక మేక ఉంటుందేమో అని చెప్పేసి, లేదంటే ఇంకా ఎక్స్ట్రా ఉంటుందో తెలీదు. ఒక మేక మాంసం ఉంటుందనుకుంటా. ఇప్పుడు మాకైతే ఇలా మొత్తం కొని ఇలా తీసుకొస్తారండి. ఎక్కువగా పెద్ద కీస్ అయితే తీసుకొస్తారు. వీళ్ళు తీసుకొచ్చిన మాంసాన్ని ఏంటంటే మేము భాగాల కింద వేయాలి. అంటే ఒకేసారి అంతా ఒకే కవర్లో పెట్టి ఫ్రీజర్లో పెట్టేసినా గట్టిగా అయిపోతుంది. అందుకని చెప్పి మనకి ప్రతిరోజు వాడుకునేలాగా, అంటే ఈరోజు ఒక కీస్ తీసి, ఇప్పుడు కవర్ ఉందండి, కవర్ని కీస్ అంటారు ఇక్కడ. అన్నట్టు మర్చిపోయాను, ఏట మాంసాన్ని లెహం అంటారు. లెహం అంటే ఏట మాంసం అంటారు, కారూఫ్ అని కూడా అంటారు, మేకని కారూఫ్ అంటారు అనుకుంటా, కారూఫ్ అని కూడా అంటారు, లెహం అని అంటారు. ఎక్కువ శాతం లెహం అనే విన్నాను నేను, లెహం అంటారు అనమాట. ఇప్పుడు మనం ఈ ఏట మాంసాన్ని ఏం చేయాలంటే ఇలా కీసులో వేయాలి. కవర్ని కీస్ అంటారు. మనకి ఎన్ని ముక్కలు కావాలి అంటే వీళ్ళకి ప్రతిరోజు వండుకుంటాం కాబట్టి ఆ రోజుకి ఎన్ని ముక్కలు కావాలని చెప్పేసి డివైడ్ చేసుకుని, అలాగని అన్ని ముక్కలు ఇలా తీసి ఇలా వేసేయడానికి ఉండదండి. అంటే ఇప్పుడు ఇలాంటి బోన్సే ఒకే కీసులోకి అన్నీ వచ్చేస్తాయి అనమాట. 5 ముక్కలు ఇలాంటివి వచ్చేస్తాయి, అందుకని చెప్పి డివైడ్ చేసుకోవాలి. ఒకటి మెత్తని మాంసం, ఇంకొకటి కొంచెం ముడుచు అలా అని చెప్పేసి ముడుసు అలా అని చెప్పి వెయ్యాలన్నమాట. మీకు వాటా కావాలనిపిస్తుందా? అబ్బా ఎంత ఏట మాంసం ఉందని చెప్పేసి చాలామంది ఏట మాంసం ప్రియులు ఉంటారండి. చాలామందికి పడి చేస్తారన్నమాట ఏట మాంసం అంటే. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకో తెలియదండి, ఇష్టం ఉండదు అన్నమాట. పిల్లలు పుట్టిన తర్వాత తినాలి తప్పదు అంటే కనుక నేర్చుకున్నాను తినడం, అలవాటు చేసుకున్నాను, నేర్చుకోవడం కాదు అలవాటు చేసుకున్నాను. అలవాటు చేసుకున్నానా ఇలాంటి మెత్తని మాంసం తీసుకుని చక్కగా చిన్ని చిన్ని ముక్కలు కోసుకుని గుత్తంగా కారం వేసి వండుకుంటే అలవాటు అయ్యిందండి. అలాగా అయిన తర్వాత ఏమైందంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకరోజు పార్టీ టైంలో ఏమైందంటే పెద్ద పెద్ద ముక్కలు పట్టుకొచ్చారు, వాటిని నా చేతే కొట్టించారు. అమ్మో, షార్ట్ వీడియో ఉంటుంది కదండి, చూసే ఉంటారు మీరు. ఆ దెబ్బతో నాకు ఇంకా వికారం, 3 డేస్ నేను వామిటింగ్సే అన్నమాట. ఎందుకో నాకు తెలియదండి. అంటే మనకి ఇంటి దగ్గర మాంసం కొట్టించుకొచ్చేస్తే చక్కగా ఏదైనా పెద్ద పెద్ద ముక్కలు ఉంటే మనకు కావాలంటే సైజులు కట్ చేసుకుని వండుకోవడమే తెలుసు, కానీ అసలు కట్ చేసే కాడ చూడాలన్నా నాకు ఎంత భయమో. అలాంటి ఏదో భయం అన్నమాట. అలాంటిది ఇక్కడికి వచ్చి నేనే మాంసం కోసేసరికి ఇంకా 3 రోజులు లెగలేదు, జ్వరం కింద అదోలా అయిపోయింది. అప్పటి నుండి ఇంకా ఆ స్మెల్ చానాళ్ళు పోలేదండి నాకు, అది లోపల అలానే ఉండిపోయింది స్మెల్. కాబట్టి ఇంకా తింటం మానేశాను. అబ్బాయి ఇంత మాంసం ఉన్నప్పుడు ఇలా ఒక పీస్ తీసుకుని వండుకోవచ్చండి, ఏం కాదు. కానీ ఇంకా విరక్తి వచ్చేసింది, ఇంకా మాంసం మీద తినాలనిపించట్లేదు. అప్పుడప్పుడే అలవాటు చేసుకుంటున్నాను అంటే వీళ్ళు ఏం చేశారు అంటే ఉన్న అలవాటు కాస్త తప్పించేశారు. ఇంకేం చేస్తాంలేండి, పోనీలే. వీళ్ళు అంటారు ఇవే మనకి ప్రోటీన్స్, ఏమంటారు ప్రోటీన్స్ అన్నీ కూడా ఉంటాయంట వేట మాంసంలో, మీరు ఎందుకు తినరు, తినొచ్చు కదా అని అడుగుతారు. మా వాళ్ళైతే తినమనే అంటారండి. ఎందుకు తినరు, ఏమైంది వేట మాంసం తినడానికి ఏంటి, ప్రోటీన్స్ ఉంటాయి మీకు, మంచి విటమిన్స్ ఉంటాయి, ఎందుకు తినరని చెప్తారన్నమాట. చాలా వీళ్ళైతే పడి చేస్తారండి వేట మాంసం అంటే, సారీ ఏట మాంసం, వేట మాంసం ఏట మాంసం అంటారు కదండి. నాకు ఈ స్మెల్కి ఇంకా మొదలయ్యింది. ఇలా మొత్తం కీసుల్లో వేసేయాలండి, కవర్లో వేసి పెట్టాలన్నమాట. మీలో ఎవరికైనా కావాలి అంటే వచ్చేసేయండి, పట్టుకెళ్ళిపోదురు కానీ మీ వాటా మీకు ఇచ్చేస్తాను. డబ్బులకేనండి, ఫ్రీ అనుకుని వచ్చేసారు, ఫ్రీ కాదండి డబ్బులకే. మరి మా మామ 20,000 ఎట్టి మాంసం తీసుకొస్తే మీకు ఫ్రీగా ఇచ్చేనా, అందుకని చెప్పేసి మీరు డబ్బులు పట్టుకుని వచ్చేయండి, వచ్చినప్పుడు ఇచ్చేస్తాను, ఓకేనా? సరేనండి, సరదాగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సరేనా? లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో కూడా చెప్పేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అన్నట్టు ఏట మాంసాన్ని ఏమంటారు కామెంట్లో కూడా చెప్పండి. ఈ ప్లేట్ని ఏమంటారు, ఇలా ఉన్న ప్లేట్ని సినియా అంటారండి, లేదంటే సహాన్ కబీరా అంటారు, సహాన్ కబీరా అంటారు, లేదంటే సినియా కూడా అంటారు. అంటే సినియా కింద వాడుకునేదాన్ని కూడా సినియా అని కూడా అంటారు, ఓకేనా అండి? సహాన్ కబీరా. కవర్ని ఏమంటారు, కీస్ అంటారండి, కీస్. సరే, తెలిస్తే మళ్ళీ ఒకసారి కామెంట్లో చెప్పండి ఏట మాంసాన్ని ఏమంటారు ఏంటని చెప్పేసి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో కూడా చెప్పేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, అంటే నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు నచ్చినట్లయితే ఛానల్ ఒకసారి చెక్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching, bye. ఇవన్నీ కలిపి ఒకరోజే వండానండి, ఒక్కొక్క రోజు తీసి వండుతానన్నమాట, సరేనా? అన్నట్టు కిచెన్ మేనేజ్మెంట్ అంతా నాదే అన్నమాట. ఇంక ఇలాంటివి వచ్చినప్పుడల్లా నేనే చూసుకోవాలి, ఏ ఎక్కడున్నాయని పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఈజీగా నేను తీసుకుని వండుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో కిచెన్ మేనేజ్మెంట్ మనదే, మేనేజర్ని ఇక్కడ కిచెన్కి. Okay, thank you, bye.